దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుని సన్నిధిలో కూడినటువంటి యేసయ్య మినిస్ట్రీలో ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసు క్రీస్తు వారి నామమున శుభములు తెలియజేస్తున్నాను. దేవుడు తన ఉన్నతమైన ప్రేమతో మనలను ప్రేమించి ఈ విధంగా ఆయన సన్నిధిలో ఇరవై నాలుగు దినంలోనికి ప్రవేశపెట్టి ఈ నూతన సంవత్సరంలో దేవుడు తన ఆత్మతో బలపరిచి నడిపిస్తున్న విధానాన్ని బట్టి ప్రభువుని నేను ఎంతో స్తుతిస్తూ ఉన్నాను. ఇలాగ దేవుని మార్గాన్ని మనము గుర్తిరిగి దేవుని చిత్తాన్ని జరిగిస్తూ ముందుకు నడవటానికి దేవుడు మన కొరకు ఒక ప్రణాళిక కలిగి ఉన్నాడు. చాలాసార్లు మనము దేవుడు జీవ గ్రంథంలో నా పేరుందా, జ్ఞాపకార్థ గ్రంథంలో నా పేరుందా, వీటన్నిటినీ గూర్చి మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ రక్షించబడిన మనందరి కొరకు దేవుడు వాటిని పరలోకంలో సిద్ధపరిచి ఉంచాడు. అయితే దేవుని ఏర్పాటును జరిగించటానికి ఈ లోకంలో దేవుడు మన కొరకు కొన్ని కార్యాలను చేయటానికి దేవుడు మన పట్ల దేవుడు కలిగి ఉన్న ఏర్పాటును గురించి మనకు తెలియచేసే దేవుడై ఉన్నాడు. దానిని మనం ఎప్పుడైతే దాన్ని గుర్తించగలుగుతామో, దేవుని సన్నిధిలో దాన్ని గ్రహించగలుగుతామో, దేవుడు వ్రాసిన దానిని చదవగలుగుతామో, అప్పుడు దేవునికి మహిమకరంగా మనం మన యొక్క దినాలను, సంవత్సరాలను దేవుని చిత్తాన్ని జరిగించే ఏర్పాటులో ముందుకు అడుగులు వేయగలుగుతాం. దేవుడు దావీదుతో దేవుని మందిరాన్ని కట్టొద్దు అన్నాడు. కానీ దేవుని సన్నిధిలో దావీదు దాని కొరకై దేవుడు ఏమైతే సిద్ధపరిచి ఉంచాడో వాటన్నిటినీ దేవుడు ఆయనకు తెలియచేసినట్లుగా దావీదు చెప్తూ ఉన్నాడు. దినవృత్తాంతాల మొదటి గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో దావీదు చెబుతున్న మాట, ఇవి అన్నీ అప్పగించి యెహోవా హస్తము నా మీదికి వచ్చి ఈ మచ్చల పని అంతయు వ్రాత మూలముగా నాకు నేర్పెను అని సొలొమోనుతో చెప్పాను. ఆమేన్. చదవబడినటువంటి ఈ లేఖనము ప్రభు మనందరి జీవితాల్లో ఆయనకు మహిమకరంగా నెరవేర్చునుగాక. ఆమేన్. దేవుని హస్తము వ్రాసినటువంటి దానిని దేవుని సన్నిధిలో గ్రహించగలిగిన స్థితిలో దావీదు ఉన్నాడు. దేవుని బిడ్డలుగా మన యొక్క జీవితాల్లో మన కొరకు దేవుడు ఏమి ఆయుత్తపరిచాడో, ఏ కార్యాలను జరిగించడానికి దేవుడు ఉద్దేశం కలిగి ఉన్నాడో వాటిని దేవుడు మన ఎదుట పెడితే మనం దానిని చదవగలిగిన, గ్రహించగలిగిన, అర్థం చేసుకోగలిగిన స్థితిలో మనం ఉంటూ ఉన్నామా? మనకు తెలుసు, పరిశుద్ధ గ్రంథంలో దానియేలు గ్రంథము ఐదో అధ్యాయంలో పదిహేడు పద్దెనిమిది వచనాల్లో ఒక వ్రాత వ్రాయబడి ఉంది. ఆ వ్రాతను చదవగలిగిన వాడు కానీ, దానికి జవాబు తెలియచేయగలిగిన వారు కానీ ఎవరు లేనటువంటి పరిస్థితి. ఆ పరిస్థితుల్లో ఒక ఆయనని పిలిపించుకొచ్చారు. ఆయనే దానియేలు. దేవుని హస్తం వచ్చి ఆ గోడ మీద వ్రాసిన ఆ వ్రాతని ఆ రాజుగారు కూడా చదవలేకపోయాడు. కానీ దేవుని సన్నిధిలో దేవుని ఆత్మ సహాయంతో దాని యొక్క అర్థాన్ని దానియేలు గ్రహించి వాటిని స్పష్టంగా ఆ రాజుకి తెలియచేసినట్లుగా మనము చూస్తాం. అలాగే యోహాను సువార్త ఎనిమిదవ అధ్యాయంలో ఆరవ వచనము ఎనిమిదవ వచనంలో యేసు ప్రభు వారు నేల మీద ఏదో వ్రాస్తూ ఉన్నాడు. ఆ వ్రాస్తూ ఉన్నటువంటి ఆ రాతని చూచి ఎవరు కూడా ఆవిడను శిక్షించకుండా అక్కడ నుంచి వెళ్ళిపోయినట్లుగా మనము చూస్తాం. ఆ పాపాత్మురాలైన స్త్రీని రాళ్లతో చావగొట్టి ఆ చంపాలని యేసయ్య దగ్గర నిలబెట్టినప్పుడు యేసు ప్రభు వారు వాళ్ళతో చెప్పి అక్కడ నేల మీద ఏదో వ్రాస్తూ ఉన్నారు అని మనం చూస్తాం. అలాగే ద్వితీయోపదేశకాండం పదో అధ్యాయము రెండవ వచనము నాలుగవ వచనంలో మోషేతో దేవుడు రెండు రాతి పలకలను సిద్ధపరచుకుని నా యొద్దకు రమ్మని చెప్పి ఆ యొక్క రాతి రాతి మీద ఆయన చేతితో వ్రాసినటువంటి వ్రాతలను మనం చూడగలుగుతాం. ఒకటి ఒక గోడ మీద వ్రాయబడిన వ్రాత, ఒకటి నేల మీద వ్రాసిన వ్రాత, ఇంకొకటి రాతి మీద వ్రాయబడిన వ్రాత. మనకి ఒకటి తెలుసు, అది రాతి మీద వ్రాయబడింది దేవుడిచ్చినటువంటి పది ఆజ్ఞలని. దేవుని సన్నిధిలో దేవుని ఏర్పాటును నెరవేర్చడానికి ఇశ్రాయేలీలకు ఆ రాతి మీద వ్రాయబడిన ఆ వ్రాత దేవుడిచ్చిన ఆ టెన్ కమాండ్మెంట్స్. దేవుని బిడ్డలుగా మన యొక్క జీవితాల్లో దేవుడి ఏర్పాటును జరిగించటానికి దేవుడిచ్చినటువంటి ఆ కమాండ్మెంట్స్ని మనం ఎప్పుడైతే నెరవేర్చుతూ ఉంటామో అప్పుడే దేవుడు ప్రత్యేకంగా దేవుని సన్నిధానం చెంత దేవుడు సిద్ధపరిచినటువంటి ఆ పనిని మనకి తెలియచేస్తాడు. దావీదు ఆ విధంగా దేవుని హృదయానుసారుడుగా ఆయన చిత్తాన్ని నెరవేరుస్తూ ఆయన సమస్తాన్ని చేయగలిగిన వాడై ఉండి కూడా దేవుడు చెయ్యొద్దు అంటే దానిని చేయకుండా నిలిచిపోయి దేవుని హస్తాలకు అప్పగించుకుని ఆయన సన్నిధిలో ఎదురు చూస్తూ ఉన్నప్పుడు కూడా దేవుడు ఆ యొక్క పని విషయంలో తన తరువాత తన కుమారుని ద్వారా దేవుడు జరిగించే ఏర్పాటు విషయంలో ఎంతో ఆసక్తి కలిగి దేవుని హస్తము అతని మీదకి వచ్చి ఆ యొక్క సిద్ధపరచవలసిన పని కొరకైనటువంటి ఆ వ్రాతలన్నిటినీ ఆయనకు తెలియచేసి వాటన్నిటినీ గ్రహించటానికి సహాయం చేసిందని దావీదు సొలొమోనుతో చెప్తూ ఉన్నాడు. అలాగూ ప్రభు సన్నిధానం చెంత దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి పరిధిలో మనము దేవుని ఆజ్ఞలను నెరవేర్చుతూ మనం ఉంటే ఆయన మన కొరకు ఏమైతే సిద్ధపరిచాడో, ఏ కార్యమైతే మన తరువాత దేవుడు మనకు అనుగ్రహించినటువంటి బాధ్యతల విషయంలో దేవుడు జరిగించటానికి ఉద్దేశం కలిగి ఉన్నాడో, మన తరువాతి తరం వారు ఏమి జరిగించాలో దేవుని సన్నిధానం చెంత దేవుడు తెలియచేసేవాడై ఉన్నాడు. అందుకు ఆయన ఆజ్ఞలను నెరవేర్చటము మాత్రమే కాకుండా దేవునికి మహిమకరంగా ముందుకు అడుగులను వేయటానికి ఆ యొక్క ఆ నేల మీద వ్రాయబడినటువంటి ఆ వ్రాత దేవుని యొక్క క్షమాపణని తెలియచేస్తూ ఉంది. కమాండ్మెంట్స్ నెరవేర్చేటువంటి ఏర్పాట్లో వాళ్ళు దేవుని యొక్క క్షమాపణని వారి యొక్క జీవితాల్లో వారు గుర్తెరగని స్థితిలో ఉన్నారు. అదే యేసు ప్రభు వారు ధర్మశాస్త్రాన్ని నెరవేర్చుతూ ఆయన ఆ ఫర్గివ్నెస్ ని ఆ యొక్క స్త్రీ విషయంలో వెల్లడిపరిచారు. ఆ ధర్మశాస్త్రమును మాత్రమే చూస్తున్నటువంటి వాళ్ళు ఆవిడని శిక్షించడానికి వచ్చారు. కానీ వాళ్ళు అర్హత లేని స్థితిలో ఉన్నప్పుడు యేసు ప్రభు వారు అన్నారు, ఎవరూ నిన్ను శిక్షించలేదా అమ్మా? నేను కూడా నిన్ను శిక్షించను, సమాధానము గలదానివై వెళ్ళు అని.
ఆయన శిక్షించటానికి ఆయనకు అధికారం ఉంది ధర్మశాస్త్ర ప్రకారంగా. కానీ ఆయన ఆవిడని క్షమించి ఆ యేసు ప్రభు వారు ఆ ఇసుకలో వ్రాసినటువంటి ఆ వ్రాత మానవ జీవితాల్లో ధర్మశాస్త్రాన్ని నెరవేర్చనేటటువంటి స్థితిలో మనిషి ఉన్నప్పుడు దేవుని మహిమ కలిగిన క్షమాపణని యేసుక్రీస్తు వారి ద్వారా ఈ లోకానికి తీసుకుని వచ్చి మానవులందరినీ ఆ దేవుని చిత్తము నెరవేర్చటానికి దేవుడు యొక్క పిలుపునిచ్చి ఆయనకు మహిమకరంగా నిలబెట్టడానికి దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. ఎవరైతే ఆ క్షమాపణను పొందుకొని ప్రభు సన్నిధానం చెంత నిలవబడతారో వారి ద్వారా దేవుడు ఆ గొప్ప పనిని జరిగించడానికి, ఎవరు ఎక్కువగా క్షమించబడతారో యేసయ్య అన్నారు, వారు అంత ఎక్కువగా ఆయనను ప్రేమిస్తూ ఆయన కొరకు ఒక బలమైన పని చేయటానికి నిలవబడతారని. అలాగూ ఆయన జీవము కలిగిన దేవుని కార్యాలను జరిగించటానికి మన మార్గాలలో మనం నిలువబడినప్పుడు జరిగేటువంటి కొన్ని ప్రతికూల సంబంధమైన పరిస్థితులను ఆనాడు ఆ ధర్మశాస్త్రము నెరవేర్చటానికి చూసేటువంటి ఆ శాస్త్రులు పరిసయ్యుల వలె దివారాత్రులు మన మీద నేరం మోపుతూ దేవుని ఎదుటకు తీసుకుని వెళ్ళి ఆ ఫిర్యాదులను అందజేస్తూ ఉన్నప్పుడు ఆ ఫిర్యాదులన్నిటినీ యేసు ప్రభు వారు తండ్రి సముఖంలో ఉండి దివారాత్రులు మన కొరకు ఆయన విజ్ఞాపన చేస్తూ ఉన్నాడని రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము ఇరవై ఏడు ఇరవై ఎనిమిది వచనాల్లో మనం చూస్తాం. తన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తమును సమకూడి మేలుకై జరిగించటం కొరకు ఆయన మన యొక్క జీవితాల్లో ఆయనకు మహిమకరంగా మనము పనిచేసేటువంటి మార్గంలో ఉన్న ప్రతికూల సంబంధమైన పరిస్థితుల్లో ఆయన క్షమాపణను మన జీవితాల్లో ఆయన వెల్లడిపరిచి ఆయనకు మహిమకరంగా మనల్ని ముందుకు నడిపించటానికి ఇష్టపడుతున్నాడు. కాబట్టి ప్రభు సన్నిధానం చెంత దేవుడు మనకు అప్పగించినటువంటి బాధ్యతలను మనం నెరవేర్చే ఏర్పాటులో దేవుని సన్నిధిలో మనము ఆయనకు అప్పగించుకుని ఆయన ఆజ్ఞలను నెరవేరుస్తూ ఆయన క్షమాపణను మనం పొందుకుంటూ ఆయన మనకు అప్పగించినటువంటి దానిని నెరవేర్చటానికి, ముందుకు అడుగులను వేయటానికి ఈ నూతన సంవత్సరంలో దేవుడు మనందరినీ పిలుస్తా ఉన్నాడు. ఎందుకంటే అపోస్తలుడైన పౌలు అంటాడు, కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదిహేనో అధ్యాయం ఆఖరి వచనాలు, ప్రభు కార్యాభివృద్ధి యందు ఎల్లప్పుడూ ఆసక్తులై ఉండండి అని. ఎందుకనంటే కొన్నిసార్లు మన మార్గాల్లో జరిగే కొన్ని ప్రతికూల సంబంధమైన పరిస్థితులు మనం దేవుని ఉన్నతమైన పని వైపుకి ముందుకడుగులను వేయకుండా మనలను ఎన్నో రకాలుగా ప్రతికూల సంబంధమైన పరిస్థితులను కలుగజేస్తూ ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో ఒక పర్యాయం అయితే దేవుడు నిర్గమకాండము ముప్పై రెండో అధ్యాయములో, ఇదిగో ఈ జనంతో నేను విసిగిపోయాను, ఈ జనాన్ని ఒక్క దెబ్బతో నశింపజేసి నీకు మరలా ఒక మంచి జనాన్ని ఇస్తానంటే, దేవుని సన్నిధానం చెంత మోషే ఏమాత్రం విసిగిపోలా. ముప్పై రెండు ముప్పై రెండులో నిర్గమకాండంలో దేవుని సన్నిధానం చెంత అడ్డుపడి అంటాడు, అయ్యా ఇదిగో వీరిని నశింపజేయటానికి ముందు నీవు నీ యొక్క గ్రంథంలో నుంచి నా పేరు తుడుపు పెట్టే అని ప్రభు సన్నిధానం చెంత తనను తాను అప్పగించుకుని ఆయన కార్యంలో దేవునికి మహిమకరంగా నిలువబడటానికి ఆయన సంపూర్ణమైన నిశ్చయతతో నిలవబడి ఉన్నాడు. ఎప్పుడైతే మనము ఆ విధంగా దేవుని సన్నిధానం చెంత నిలవబడతామో, ఆయన మనల్ని గూర్చి లెక్క చూసినప్పుడు ఆ యొక్క దానియేలు గ్రంథము ఐదో అధ్యాయంలో ఆ యొక్క బెల్షస్సరు రాజు జీవితంలో ఏ విధమైనటువంటి ఆ గోడ మీద వ్రాయబడినటువంటి అది దేవుని యొక్క తీర్పు. దేవుడు లెక్క చూస్తే ఆ లెక్కలో ఆయన తేలిపోయాడు. మన యొక్క జీవితాల్లో అలాగూ దేవుడు మనకు అప్పగించిన బాధ్యతలు నెరవేర్తిస్తూ ఆయనకు మహిమకరంగా మనం అడుగులను వేసేటువంటి ఏర్పాటులో మనం తేలిపోకుండా ప్రభు సన్నిధానం చెంత ఆయన ఆజ్ఞలను నెరవేరుస్తూ ఆయన ఇచ్చిన క్షమాపణని మనం ఆయన యొద్ద నుంచి పొందుకుంటూ మనం మనం మన చుట్టూ ఉన్నటువంటి ప్రజల విషయంలో వారి యొక్క అతిక్రమాలను దోషాలను ప్రభు సన్నిధానము చెంత క్షమిస్తూ, మీరు పరిశుద్ధాత్మ శక్తిని పొంది మీరు ఎవరి పాపాలు క్షమిస్తారో వారి పాపాలు క్షమించబడతాయని, ఎవరి పాపాలు నిలిచి ఉండనిస్తారో వారి పాపాలు నిలిచి ఉంటాయని ఆనాడు యేసు క్రీస్తు వారు యోహాను సువార్త ఇరవై అధ్యాయంలో అక్కడ ఉన్నటువంటి అపోస్తలులకు తెలియచేస్తున్నారు. కాబట్టి ప్రభు సన్నిధానం చెంత మనము దేవుడు మనకు అప్పగించినటువంటి కార్యాలను జరిగించటానికి ఆయన సన్నిధిలో అలాగ మనము సిద్ధపడినట్లయితే నిశ్చయంగా ఆనాడు దావీదుతో దేవుడు తెలియచేస్తూ అదే దినవృత్తాంతాల గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనంలో యాజకులు లేవీయులు సేవ చేయవలసిన వంతుల పట్టియు, యెహోవా మందిరపు సేవను గూర్చిన పట్టియు, యెహోవా మందిరపు సేవాపకరణములను గూర్చిన పట్టియు దావీదు అతనికి అప్పగించెను. ప్రభు సన్నిధానము చెంత యేసు క్రీస్తు వారు దావీదుకు ముంగుర్తుగా ఉంటే దేవుని సన్నిధిలో మనల్ని గురించి, మనకు అప్పగించబడినటువంటి బాధ్యతలను గురించి మనము యాజకులుగా, లేవీయులుగా, సేవకులుగా దేవుని పాద సన్నిధానం చెంత ఆయన జీవము కలిగిన దేవుని సంఘము కొరకై మనము చేసేయాల్సినటువంటి పని విషయంలో ప్రభు మన కొరకు ఏ విధమైనటువంటి ఏర్పాట్లను సిద్ధపరిచారో ఆ పట్టీని మన ఎదుట ఉంచితే మనము దేవుని సన్నిధానం చెంత మన బాధ్యతలని మన యొక్క జీవితంలో ఒక యోగ్యకరమైన విధంగా నెరవేరుస్తూ ఆయన యొక్క ధర్మశాస్త్రాన్ని నెరవేర్చే వారంగా, ఆయన యొక్క కనికరాన్ని చూపించే వారంగా, ఆయన ఉగ్రతకు మన యొక్క జీవితాల మీదకి రాకుండా ఆయనకు మహిమకరంగా నిలబడేవారిగా దేవుడి నూతన సంవత్సరంలో ప్రతి ఒక్క బిడ్డను నిలబెట్టి నడిపించడానికి కోరుకుంటున్నాడు. కాబట్టి ఈ సంవత్సరంలో దేవుడు మన కొరకు ఏ బాధ్యతలను అప్పగించాడో ఆ పనులను ఆయనకు మహిమకరంగా జరిగిస్తూ సంపూర్ణంగా దానిని పూర్తి చేయటానికి దేని విషయంలో లోపము లేని వారిగా మనము ఆయన సన్నిధానం చెంత నిలువబడి దేవుడు మనల్ని లెక్క అడిగినప్పుడు నిశ్చయంగా మనము కొంచెంలోనైనా నమ్మకంగా ఉండి ఆయన మనకు అనుగ్రహించేటువంటి ఆ గొప్ప బాధ్యతలను మన శక్తికి మించిన ప్రయాణాన్ని చేయటానికి ప్రభు ప్రతి ఒక్క బిడ్డను ఆయన ఆత్మతో బలపరిచి ఆయనకు మహిమకరంగా దావీదు ఏ విధంగా దేవుని హృదయానుసారుడుగా ఉండి ఆయన చేతి వ్రాతలను గ్రహించి తన కుమారునికి తెలియచెప్పాడో, అలాగూ మనం ఆయన యొక్క హృదయాన్ని ఎరిగి దేవుని పాద సన్నిధిలో ఆయన మన కొరకు ఈ సంవత్సరంలో సిద్ధపరిచినటువంటి కార్యాలను జరిగిస్తూ మన ముందున్న మార్గంలో ఆయన ఉన్నతమైన ఏర్పాటుకు మనల్ని మనం సిద్ధపరచుకుని ముందుకు నడుద్దాం. ప్రభు అట్టి కృపనిచ్చి బలపరిచి ఆయనకు మహిమకరంగా యేసయ్య మినిస్ట్రీని, ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డ జీవితాన్ని ఆయన ఉన్నతమైన ఏర్పాటు కొరకు ఆయత్తపరిచి నడిపించును గాక. ఆమేన్. సర్వకృపానిధి వగు తండ్రి, సకల మెరిగిన గొప్ప దేవుడా, నీ మహోన్నతమైన ప్రేమను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం తండ్రి. నీ సన్నిధిలో నీవు నానైనా ముందుగా మా కొరకు సిద్ధపరిచినటువంటి కొన్ని సత్క్రియలను మేము చేయటానికి యేసుక్రీస్తునందు మేము సృజించబడిన వారమై మీ చేతి పని అయి ఉన్నామని ఆనాడు నానైనా ఎఫెసీ పత్రిక రెండో అధ్యాయము పది పదకొండు వచనాల్లో పౌలు గారు చెప్పారు. ఆ విధంగా నానైనా నీవు ఏ విధమైనటువంటి కార్యాలను జరిగించటానికి యేసు క్రీస్తునందు మీరు మమ్మలను ఏర్పరచుకున్నారో ఆ విధమైనటువంటి నీ చిత్తమంతయు నెరవేర్చి నానైనా నీకు మహిమకరంగా నీవు నానైనా మా కొరకు నియమించిన మార్గంలో మేము అడుగులను వేయటానికి సహాయం చేయండి. నీ సన్నిధానం చెంత ఈ వాక్యం విన్న ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో అలాగు నానైనా వారి కొరకు నీవు సిద్ధపరిచినటువంటి ఆ అసైన్మెంట్ని గుర్తెరిగి దానిని నానైనా నీకు మహిమకరంగా సంపూర్తి చేయటానికి కావలసిన శక్తివంతులుగా మీరు చేసి దాన్ని గ్రహించి నీ యొక్క ఆజ్ఞల కట్టడలను న్యాయ విధులను నెరవేర్చుచు నీ కనికరంతో ఆ కార్యాలను పూర్తి చేయటానికి సహాయం చేయండి. నీవు నానైనా ఇచ్చేటువంటి ఆ దీవెనను పొందుకోగలగటానికి శక్తివంతులుగా మీరే చేసి మహిమ ఘనత ప్రభావములు మీరే తెచ్చుకొనమని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ఈ మనవులను ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ఆయన ప్రియ కుమారుడు మన రక్షకుడు త్వరలో రానైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క ఆదరణ సహవాసము, ఇలాగూ ఆయన చిత్తాన్ని గుర్తిరిగి ఆయన సిద్ధపరిచినటువంటి అసైన్మెంట్ని ఆయనకు మహిమకరంగా నెరవేర్చుచు ఉన్న వారికి, కూడిన మనకును మన కుటుంబాలకు ఈ యేసయ్య మినిస్ట్రీకి ప్రభురాకడ పర్యంతము తోడయుండి బలపరిచి నడిపించును గాక. ఆమేన్. ఆమేన్.